Welcome to star nine news.
B J P నిర్వహించిన విజయ సంకల్ప యాత్ర చేవెళ్ల నుంచి ప్రారంభమైంది. చేవెళ్లలో బీజేపీ రాష్ట్ర నాయకులు మాజీ ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ రాజకీయాలలో మార్పు అనేది సహజమే. ఈసారి కేంద్రంలో మళ్లీ మోడీకి ఎలాంటి డోకా లేదన్నారు. ఏ సర్వేలు చేసినా తెలంగాణలో పదమూడు నుంచి పద్నాలుగు సీట్లు బీజేపీకి వస్తాయన్నారు. కేంద్రం నుంచి అనేక సంక్షేమ పథకాలు రాష్ట్రానికి అందుతున్నాయని, అందులో రేషన్ బియ్యం, శ్మశాన వాటికలు, రోడ్లు, డ్రైనేజీలు, ఎరువులపై సబ్సిడీలు, అనేక సంక్షేమ కార్యక్రమాలు కేంద్రం నుంచే అందాయన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మీడియాను తొక్కి పడేశారని, కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో మీడియాకు స్వేచ్ఛ ఉందన్నారు. ఇప్పుడు తెలంగాణలో కన్ఫ్యూజన్ కాంగ్రెస్ వచ్చిందని ఆయన అన్నారు. బీజేపీ ప్రభుత్వ హయాంలో అన్ని మతాల వారికి సమన్యాయం అందించిన వ్యక్తి మోడీ అని ఆయన తెలిపారు. నిర్మల్ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో అవినీతి పాలన అంతమైందని అనుకుంటే అవినీతి పాలన ప్రారంభమైందని, పెనం నుంచి పొయ్యిలో పడినట్లయిందని ఎద్దేవా చేశారు. బీజేపీ ప్రభుత్వ హయాంలో దేశం ఒక ఆర్థిక శక్తిగా ఎదిగిందన్నారు. చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు.
హండ్రెడ్ టూ హండ్రెడ్ పెంచు హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ శాతం పెరుగుతున్నదంటే దక్షిణ భారతదేశం మాత్రమే. మీరు చూసిండ్రు, ఒక ఎమ్మెల్యే దగ్గర నలుగురు ఎంపీలు వచ్చింది, ఒక ఎమ్మెల్యే ఉన్నది ఎప్పుడు ఇప్పుడు ఎనిమిది ఎమ్మెల్యేలు వచ్చింది. ఏడు శాతం దగ్గర పద్నాలుగు శాతం ఉంది. ఏ గ్రాఫ్ను ఎట్లా చూసి ప్రొజెక్ట్ చేసినా ఈసారి పన్నెండు, పదమూడు, పద్నాలుగు దాటుతాయి. కానీ ఇది కేవలము గ్రాఫ్లు సంఖ్యలు కాదు, ప్రజల గుండెలేముంది, ప్రజల మనసులేముంది. అది కూడా అందరు కూడా రామాలయమే కానీ, లేకుంటే ప్రపంచంలో మన స్థాయి ఎక్కడ పోయిందే కానీ, లేకుంటే ఇప్పుడు గమనించిండ్రు మన ఊర్లు ఇంతో అంతో నడుస్తున్నాయి, ఇంతో అంతో బాగైందంటే ఎంత దరిద్రమైన ప్రభుత్వం ఇక్కడున్నా కూడా ఆదుకున్నది మోడీయే అని. రూపాయి బియ్యం నుంచి ఆ పంటలు పండించిన పండించిన రైతులకు మద్దతు ధర కానీ, లేకుంటే పంటలు పెరుగుతందుకు ఆ ఫర్టిలైజర్ సబ్సిడీ రెండు వేల నాలుగు వందల యూరియా బ్యాగ్ రెండు వందల అరవై ఆరు దొరుకుతున్నాయి అంటే మోడీ. అదే కాదు, లైట్ బుగ్గలు కాదు, రోడ్డు కాదు, సర్పంచ్ ఇచ్చే నిధులు కాదు, లాస్ట్కు శ్మశాన వాటికలు కూడా మోడీ ఇచ్చిండ్రు. ఇప్పుడు అందరికీ అర్థమవుతున్నది, మీడియా ఇప్పుడు మీడియాను కొడతలేడు, మీడియాలను జైలు వేస్తలేరు. ఇప్పుడు ఇప్పుడు అందరికి అర్థమవుతున్నది. ఒకప్పుడు మీడియా మాట్లాడితే, యూట్యూబ్లో నేను మాట్లాడితే వాళ్ళని కొట్టించి జైలు వేసిన సందర్భాలు కూడా కొన్ని మీడియాలను బలవంతంగా కొన్న సందర్భాలు ఉన్నాయి. మరియు అదే కాక ఒక చీఫ్ మినిస్టర్ వండుకుంటే ఆయన కుటుంబ మీడియా ఉండే, అది అవసరమా? ఇప్పుడు అది ఒకప్పుడు చాలామంది వినేది, చూసేది, చదివేది. ఇప్పుడు ఎవడు ఇంటలేదు, చూస్తలేడు, చదువుతలేదు, అది దిక్కు లేకుండా ఎక్కడ పడిపోయింది. ముఖ్యంగా ఏంటంటే అందరు కూడా గౌరవిస్తుండ్రు. ఒక డిటర్మినేషన్గా ఒకటే వైపు, అంటే జాతీయవాదంతో ఒకటే వైపు పోతున్న పార్టీ అంటే అది కేవలం మోడీ.
వీళ్ళు దిక్కు లేకుండా, ఒక సిద్ధాంతం లేకుండా, ఒక దిక్కు లేకుండా ఇటు అటు తిరుగుతున్నారు. అందుకే ప్రధానమంత్రి మోడీ గారు కాదు, ప్రజలు కూడా గమనించింది ఏంటంటే ఇది కన్ఫ్యూజ్డ్ కాంగ్రెస్ అని. ఎందుకంటే సగం మంది కాంగ్రెస్ వాళ్ళు మోడీని తిట్టాలి, మోడీ నెత్తి మీద ఏం పెట్టుకుంటాడు, మోడీ ఏం తింటాడు, ఏం వేసుకుంటాడు దాని మీద.
ఉన్నావు. పార్లమెంట్ సభ్యుడిగా గెలిచిన తర్వాత ఎంతమంది పేదవాళ్లకు నువ్వు ఇల్లు కట్టించినావు, ఎంతమంది పేదవారికి నువ్వు భూములు పంచినావు మాకు తెలియదు. కానీ వందల ఎకరాలు ఈ ప్రాంతంలో భూ కబ్జా చేసి భూములు కొనుక్కొని తక్కువ ధరకే రైతుల దగ్గర భూములు కొనుక్కొని నువ్వు రియల్ ఎస్టేట్ వ్యాపారిగా మారిన మాట వాస్తవం కాదని అడుగుతున్నా. ఈరోజు నువ్వు ktr బినామీ కాదని అడుగుతున్నా. సాక్ష్యాధారాలతో రుజువు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రంజిత్ రెడ్డి గారు, మీకు డబ్బులు ఉండొచ్చు, కానీ మా నాయకుడికి ఫోన్ చేసి ఇష్టానుసారంగా మాట్లాడితే ఖబర్దార్, ఈ ఎన్నికలు నేను బొంద పెడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నేను ఒకటి అడుగుతా ఉన్నా, ఈ ప్రాంతంలో సీతారాంపూర్ గ్రామం రాముడి కోసం ఐదు వందల సంవత్సరాల నిరీక్షణకి పోరాటం చేసి రామ మందిర నిర్మాణం చేసినటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు రాముడికి సంబంధించినటువంటి పదకొండు ఎకరాల భూమి దారాదత్తం చేస్తే చూస్తూ ఊరుకోబోమని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. సీతారాంపూర్లో పదకొండు వందల ఎకరాలు ఎండోమెంట్ భూమి, రామాలయానికి చెందినటువంటి భూమి నువ్వు ఏ రకంగా టిఎస్ఐసికి దారాదత్తం చేయించినావు, ఏ రకంగా ఇండస్ట్రీస్కి అతి తక్కువ ధరలో ఇప్పిస్తా ఉన్నావు, తద్వారా ఎన్ని కోట్ల రూపాయలు లంచం తీసుకుంటా ఉన్నావు, ఇవన్నీ కూడా బట్టబయలు చేస్తామని తెలియజేస్తా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో రామాలయానికి చెందినటువంటి పదకొండు వందల ఎకరాల భూమి వదిలిపెట్టే సమస్య లేదు. అది ఖచ్చితంగా రామాలయానికి చెందిన భూమి రామాలయానికి చెందాలని చెప్పి ఆ భూముల కోసం మళ్ళీ మేము అవసరమైతే పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తా ఉన్నాను. కోట్ల రూపాయల విలువైనటువంటి భూములు లక్షల రూపాయలకి ఇచ్చి కోట్ల రూపాయలు లంచాలు తీసుకొని